Hi everyone, welcome back to Sweety's kitchen. ఈరోజు రెసిపీ గుత్తివంకాయ మసాలా కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ రెసిపీ అయితే రోటీ, చపాతీ, రైస్లోకి సూపర్ కాంబినేషన్గా ఉంటుంది. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. ముందుగా వేరుశనగల్ని వేయించుకొని అందులోకి వెల్లుల్లిపాయ రేకలు, కరివేపాకు కూడా వేసుకొని పౌడర్ లాగా మిక్సీ పట్టుకొని మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అందులోకి కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, ధనియాల పౌడరు, జీరా పౌడరు, అలాగే గరం మసాలా కూడా వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలాని బాగా మిక్స్ చేసుకోవాలి పేస్ట్ లాగా. ఈ విధంగా బాగా స్పూన్తో కానీ చేత్తో కానీ బాగా మిక్స్ చేసుకొని దీన్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్, అలాగే టొమాటోలు, కొత్తిమీర, కొద్దిగా పుదీనా కూడా వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక బాండీలో దీన్ని అయితే ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకోవాలండి పేస్ట్ కోసం అనేసి. చింతపండు కూడా వేసుకోవాలి కొద్దిగా, నిమ్మకాయ సైజ్ అంతా. ఇవి ఒక టూ త్రీ మినిట్స్ బాగా ఫ్రై చేసుకొని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయలు అయితే కట్ చేసుకుందాం. చూడండి, ఈ విధంగా నేనైతే ముళ్ళు వంకాయలు తీసుకున్నా. ఇవైతే టేస్ట్ చాలా బాగుంటుంది కర్రీకి. గుత్తి వంకాయకైతే చాలా బాగుంటాయండి ఇవి. ఈ విధంగా మనము తోకల్ని కట్ చేసి మనము వంకాయని ఈ విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మొత్తం ఈ విధంగా కట్ చేసుకొని వీటినైతే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని ఈ వంకాయలోకి స్టఫ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఈ మెథడ్లో అయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మొత్తం ఈ విధంగా అన్ని వంకాయలోకి ఇదే విధంగా ఫిల్ చేసుకోవాలి. ఈ విధంగా ఫిల్ చేసుకొని ఇంకా మనము అందులో ఏమైనా కొద్దిగా మసాలా మిగిలింటే అందులో వాటర్ వేసుకొని మిక్స్ చేసుకొని అది కూడా వేసేసుకొని మనం తర్వాత ఆనియన్, టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ లాగా, అది కూడా వేసేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని టేస్ట్ చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని పొయ్యి మీద పెట్టేసి బాగా ఉడికించుకోవాలండి. ఇంకా మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు, అన్నీ ముందే వేసింటాం కాబట్టి. ఈ విధంగా మనము బాగా ముక్కలు వంకాయలు బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకున్నామంటే గ్రేవీ కూడా థిక్గా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము ఈ విధంగా ఉడికించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది చూడండి, చాలా బాగా వచ్చిందండి, కలర్ఫుల్గా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. ఇదైతే రోటీ, రైస్, చపాతీ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది.
నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే రోటీ కాంబినేషన్కి సర్వ్ చేసుకున్నామండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. రైస్లో కూడా చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. Thank you for watching. Bye.